హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇవాళ vlog వచ్చేసి శ్రావణ మాసంలో రెండో శుక్రవారం vlog అనమాట. ముందుగా అందరికీ రెండో శుక్రవారం శుభాకాంక్షలు అండి. అదే అండి, రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అనమాట. ఇంక ఇవాళ vlog అయితే చూసేయండి లాస్ట్ వరకు, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇక మార్నింగ్ నిన్న నైటే నేను స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను, మీకు అందరికీ తెలుసు కదా. ఇంక ఈరోజైతే కొన్ని వాటర్ పోసి జస్ట్ అలా తుడిచేసి అన్నీ సర్దేసుకున్నాను అనమాట. అలాగే ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసి ఊడ్చేసి తుడిచేసానండి. మాప్ కూడా పెట్టేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు మినప్పప్పు అయితే నిన్న నైట్ నానబెట్టాను అనమాట. ఇంకా అవైతే ఇప్పుడు మిక్సీ పడుతున్నానండి. ఇంక ఈరోజైతే నేను పొట్టుపప్పు నానబెట్టలేదబ్బా, లేట్ అవుతుంది, అంతా హడావుడైపోతుంది కదా అన్నట్టుగా మినపగుండ్లు ఉన్నాయి అనమాట ఇంట్లో. ఇంకా అవే నానబెట్టేసానండి మినపగుండ్లని. అవైతే ఇప్పుడు మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి అయితే తీసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేస్తాను, కొంచెం ఉప్పు కలిపేసి. తర్వాత వచ్చేసి కర్రీ చేద్దామని ఇంక ఇక్కడ అరటికాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అరటికాయ ఫ్రై చేద్దామని. ఇక బాక్సులు పెట్టాలి కదా, అందుకని అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇవి కట్ చేసుకుంటూ అలాగే స్టవ్ మీద అయితే నీళ్లు పెట్టానండి, పిల్లలకి హాట్ వాటర్ హనీ వాటర్ కల్పిద్దామని. అలాగే మా వారికి అయితే కాఫీ కలపాలని పాలు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా నీళ్ళు అయితే వేడైనాయి అనమాట. ఇవి కట్ చేసుకునేటప్పుడు మధ్యలో ఒకసారి వెళ్ళి స్టవ్ అయితే ఆఫ్ చేసి వచ్చేసాను. ఇంక ఇవి కట్ చేసిన తర్వాత వెళ్ళి కలిపిద్దాంలే అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఈలోపు పాలు కూడా కాగుతాయి అని. అలాగే ఇవన్నీ చక్కగా కట్ చేసి వాటర్లో అయితే వేస్తున్నానండి. అరటికాయలు నల్లబడకుండా ఉండాలంటే పల్చటి మజ్జిగలో అయితే వేసామంటే కట్ చేసినప్పుడు త్వరగా నల్లగా అవ్వవు అనమాట ముక్కలు అనేవి. ఓకే అండి, ఇక్కడైతే నేను ఇంకా స్టవ్ మీద అయితే బాండీ కూడా పెట్టేశాను. కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నానండి. చక్కగా పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే వేసి ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి వేసి చక్కగా ఏగనిస్తున్నాను. ఈలోపు ఈ వేగేలోపు ఇక్కడ పిల్లలకి హనీ వాటర్ కల్పిద్దామని ఇంకా కొంచెం గ్లాసుల్లో అయితే హనీ అయితే వేసి ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా, గోరువెచ్చని నీళ్ళు, అవైతే కలిపేసి ఇచ్చేస్తాను అనమాట. పిల్లల్ని నిద్రలేపుతాను, ఇంకా వాళ్ళైతే నిద్రలేస్తారు. ఇవి ఇచ్చానంటే తాగుతారనమాట. అలాగే ఇంకా పాలు కూడా వేడైనాయండి. ఇంకా మా వారికి కూడా కాఫీ అయితే కలిపివ్వాలన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి అరటికాయ ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి కదా, అవైతే వేసానండి. అవి వేసి పసుపు అలాగే ఉప్పు అయితే వేసి చక్కగా ఇదిగో ఇలా అయితే కలుపుతున్నాను అనమాట. కలిపేసి మూత పెట్టామంటే అవి ఏగుతుంటాయి. ఈలోపు రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా రైస్ అయితే ఒక గిన్నెలో కొంచెం తీసుకున్నాను అనమాట, పులిహోర చేద్దామని. తీసుకొని కొంచెం ఉప్పు అలాగే నిమ్మకాయలు అయితే పిండాలన్నమాట పసుపు వేసి. ఈలోపు కాఫీ కలుపుదామని కలుపుతున్నాను. రైస్ కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం పిండితే మంచిది కదా, అందుకని చల్లారనిద్దాము. ఈ లోపుకు పాలు కాగిని కాఫీ కలుపుదామని మళ్ళీ స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా కాఫీ కలిపిచ్చేసిన తర్వాత ఇక్కడ అరటికాయ ఫ్రై చక్కగా ఏగుతుందండి. ఇందులో కారము అలాగే ధనియాల పొడి ఇంకా కొబ్బరి పొడి అయితే వేసి చక్కగా కలిపేస్తున్నాను అనమాట. అలాగే పిల్లలకి స్నాక్స్ అయితే పెట్టాలండి. స్నాక్స్ బాక్సులు అయితే అక్కడ పెట్టేశాను. స్నాక్స్ వచ్చేసి ఈరోజు అరటిపండు అయితే పెడుతున్నాను అనమాట. చూడండి, ఇక్కడ అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసి ఇలా కలిపేసి పక్కనైతే పెట్టేశాను. అలాగే స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ వచ్చేసి మనం ఇంతకుముందు యూజ్ చేయని ఆయిల్ అయితే అయి ఉండాలన్నమాట. నేను ప్రసాదం కింద అయితే వడలు చేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే దేవుడికి ప్రసాదం కింద ఇలా వడలు కానీ బొండలు కానీ పూర్ణాలు కానీ ఇట్లాంటివి చేసేటప్పుడు ఆయిల్ అనేది రీయూజ్డ్, మనం ఒకసారి యూజ్ చేసిన ఆయిల్ అయితే అవ్వకూడదనమాట. అలా అయితే చేసుకోవాలి. నాకు తెలిసిందైతే చెప్పాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడవుతుంటుంది. ఇంక ఈ లోపు అయితే నేను ముందుగా కలిపి పెట్టుకున్న అన్నం ఉంది కదా చల్లారుతుందని, ఆ అన్నంలో అయితే నిమ్మరసము, పసుపు అలాగే ఉప్పు అయితే వేసి చక్కగా కలిపేసి పక్కన పెట్టేశాను. ఈలోపు ఆయిల్ అయితే వేడైందనమాట. మళ్ళీ స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పిండి ఉంది కదా, చక్కగా చేతిలోకి కొంచెం పిండి తీసుకొని నీళ్ళతోటి తడద్దుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కటిగా ఇలా మధ్యలో చిన్న హోల్ పెట్టి పిండినైతే ఆయిల్లో అయితే వేస్తున్నానంటే చూడండి చక్కగా ఇవైతే బాండీ పట్టిన వాటికి వేసి చక్కగా కలిపేస్తున్నాను అనమాట. మనకి వడలు వచ్చేసి ఇదిగో ఈ కలర్ వచ్చేస్తే సరిపోతుందండి. ఈ కలర్ వచ్చేసిన తర్వాత చక్కగా తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తాను. ఈ విధంగానే అన్నీ అయితే పిండి ఎంత ఉందో అంత అయితే చేసేస్తున్నాను అనమాట. అవి చేయటం అయిపోయిన తర్వాత ఇంకా నేను గుమ్మం ముందుకైతే వచ్చేసానండి. ముందుగా తులసమ్మనైతే నీట్గా వాటర్తో అయితే కడిగేసాను తులసి కోటని. అలా తర్వాత పసుపుతోటైతే ఇలా పూజిస్తున్నానండి. చక్కగా పసుపుతో ఇలా పూజించేసిన తర్వాత గంధం, కుంకుమ అలాగే బియ్యపిండితోటైతే బొట్లు అయితే ఇలా పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి నేను ఇంకా గుమ్మం ముందు కూడా ముగ్గు అయితే పెట్టలేదండి. ఇంకా గుమ్మం దగ్గరికి అయితే వచ్చేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చక్కగా ఈరోజైతే ముగ్గు ఇలా పెట్టేస్తున్నాను. 7 చుక్కలు అలాగే మధ్య 4 వచ్చే వరకు అనమాట. 7 చుక్కలు మధ్య 4 వచ్చే వరకు మనం ఈ చుక్కలతోటే మనకి ఒక 6-7 ముగ్గులు అయితే ఉంటాయి అన్నమాట. ఫ్రైడే ఫ్రైడే శుక్రవారం పూట వేసుకునే ముగ్గులు అయితే ఉంటాయి. బాగుంటాయండి. చూడటానికి అందంగా కనిపిస్తుంది గుమ్మం ముందు. నేను ఎక్కువ ఇవే పెడుతుంటాను శుక్రవారం శుక్రవారం. చూడండి ఇలా అయితే పెట్టేశానండి. తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర అయితే బియ్యం పిండితోటైతే చక్కగా ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. నిజానికి మనకైతే ఆడవాళ్ళకి పెద్దగా ఎక్సర్సైజ్లు, యోగాలు ఇట్లాంటివి అయితే అవసరం లేదండి. యోగా అంటే పర్లేదు కానీ ఇంక ఎక్సర్సైజ్లు అయితే అస్సలు అవసరం లేదనమాట. చూస్తున్నారు కదా, మార్నింగ్ లేచిన కాడ నుంచి ఇక మళ్ళా నైట్ పడుకునే వరకు మనకి గుంజులు తీసినట్టే అండి. అటు తిరగను, ఇటు తిరగను, ఆ పని ఈ పని, పైకి కిందకి లేవటం వంగటం, గుంజులు తీసినట్టే అనమాట. అలా ఉంటుంది మరి మన పనులు అలా ఉంటాయి అన్నమాట. ఇన్ని పనులు చేస్తున్నా కానీ అసలు గుర్తింపు ఉండదబ్బా, ఇంటి దగ్గరే ఉంటారు కదా అన్న బిరుదైతే ఉంటుందన్నమాట మనకి. కాకపోతే ప్రతిరోజు ఇలాగే ఉండదండి. ప్రతిరోజు మనం ఇలానే పనులన్నీ పూర్తి చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. మనం త్వరగా నిద్ర లేచి త్వరగా పడుకుంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అంటే త్వరగా లేచి త్వరగా నిద్రపోవటం అనమాట. మార్నింగ్ 5కి లేచి నైట్ 9:30 కల్లా పడుకున్నామంటే ఆరోగ్యంగా ఉంటామండి. కానీ ఈ రోజుల్లో ఎవరం అలా పడుకోలేకపోతున్నాం కదా. నిజానికి ఇప్పుడు నేను చేసిన పనులన్నీ చెప్పటానికి నాకే అసలు తడబడుతూ ఉన్నానన్నమాట. అమ్మో! ఇన్ని పనులు చేశానా నేను అన్నట్టు అనిపిస్తుంది అనమాట వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. అసలు నేను మీకు ఇప్పుడు ఇంకా కొంతవరకు నేను చాలా వరకు ఎడిటింగ్లో కట్ కట్ చేసి పెట్టేశాను అనమాట. నేను చేసిన పనులన్నీ పూర్తిగా పెట్టుంటే అసలు వీడియో అయితే చాలా లెంత్ ఎక్కువైపోతుందన్నమాట. కట్ కట్ చేసేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పొద్దుగూకులు ట్రైపాడ్ సెట్ చేసుకోవాలంటే నాకు ఇబ్బంది అయిపోతుందన్నమాట. స్టవ్ దగ్గరైనా అలాగే మనం ఎటు తిరిగితే అటు ఏ పని చేస్తే ఆ పని వైపు ట్రైపాడ్ సెట్ చేసుకోవాలంటేనే నాకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అందుకని కొన్ని కొన్ని అయితే ఇంక ఈ ట్రైపాడ్ సెట్ చేసుకోలేక టైం అయిపోతుందన్న హడావుడిలో కొన్ని క్లిప్స్ అయితే వీడియో కూడా షూట్ చేయటం మిస్ చేశాను అనమాట. ఇదిగో నేనైతే ఇంకా గడప దగ్గర కూడా నీట్గా పసుపుతో పూజించేసి కుంకుమ బియ్యపిండితో బొట్లు అయితే పెట్టానండి. తర్వాత అయితే తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. తులసమ్మ దగ్గర దీపం పెట్టిన తర్వాత పులిహోర అయితే కలిపానండి. నేను ఈ పనులు చేసుకునే లోపు పిల్లలైతే స్నానాలు చేసి రెడీ అయ్యారనమాట. ఇంకా తిన్నారండి వాళ్ళైతే. నేనైతే పులిహోర అలాగే వడలైతే ప్రసాదంకి కొన్ని తీసి పక్కన పెట్టేశాను అనమాట అమ్మవారికి పూజ గదిలో. తర్వాత ఇంకా పిల్లలు, మా వారు, మా తమ్ముడు వీళ్ళైతే తినేశారండి. ఇంకా మా పాపకైతే జడేస్తున్నాను అనమాట. జడేసి వీళ్ళని స్కూల్ దగ్గర అయితే దింపేసి రావాలండి. పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసిన తర్వాత ఇల్లంతా ఒకసారి ఊడ్చేసానండి. వాళ్ళు తిన్నప్పుడు ఇంటి నిండా పులిహోర అదంతా పడేశారనమాట. వాళ్ళు తిన్నవి అన్ని ప్లేట్లు అవన్నీ షింక్లో వేసి తోమాల్సినవన్నీ షింక్లో పెట్టేసి ఇల్లంతా ఒకసారి ఊడ్చేసాను. ఇంకా తర్వాత అయితే నేను నీట్గా జడేసుకొని పూలు పెట్టుకున్నానండి. ఇంకా ఈశాన్యమూలన రాగి చెంబు పెట్టుకుందామని కొన్ని వాటర్ చల్లి ఒక క్లాత్తో తుడిచేసి బియ్యపిండితో ముగ్గు పెట్టి తర్వాత పసుపు కుంకుమ ముగ్గు మీద వేసి తర్వాత రాగి చెంబు తీసుకొని ఇలా పసుపు అయితే పూస్తున్నాను అనమాట. తర్వాత గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టేశానండి. రాగి చెంబు నిండుగా నీళ్లు తీసుకొని ఈశాన్యమూలనైతే పెట్టేసి అందులో పసుపు కుంకుమ గంధం అక్షింతలు అయితే వేస్తున్నాను అనమాట. ఇవి వేసేసిన తర్వాత చక్కగా మన దగ్గర ఎలాంటి పువ్వులు ఉంటే అవే పెట్టుకోవచ్చండి. ఈరోజు నా దగ్గర పువ్వులు మొత్తం ఇలా యెల్లో కలర్‌లో ఉన్నాయన్నమాట. నేనైతే ఇంక ఇవే పెట్టేశాను. చూడండి, ఇలా అయినా సరే నీట్‌గా భలే ఉంది కదా! మనం ఇలా పెట్టుకోవటం వల్ల ప్రశాంతంగా అనిపిస్తదనమాట. ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను పూజ చేసుకున్నానండి. ఇంకా పూజా మందిరంలో పూజ గదిలో పూజ చేసుకున్నాక ఇంక ఇల్లంతా కూడా ధూపం వేస్తున్నాననమాట. చూడండి, ధూపం అయితే వేసేది వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ధూపం అయితే ఇలా మనం ఇల్లంతా చూపించేసామంటే మన ఇంట్లో నెగెటివ్ అనేది ఉండదన్నమాట. కొంచెం పాజిటివ్‌గా ఉంటుంది. అందుకే నేనైతే ఇలా ధూపం అయితే ఇల్లంతా చూపిస్తాను చక్కగా. తర్వాత వచ్చేసి చూడండి, ఇంకా నేను పూజ చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసానమాట. ఫస్ట్ టైం అండి నేనైతే ఇలా లక్ష్మీ అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం ఇవన్నీ పెట్టుకొని పూజ చేసుకున్నాను. నిజంగా మా పెళ్ళైన కాడ నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ఇలా అమ్మవారికి చీర పెట్టుకోలేదండి. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్నంతలో నాకు చేతైనంతలో ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. ప్రశాంతంగా హ్యాపీగా అనిపించిందండి ఫస్ట్ అయితే. నేను ప్రతిసారి అనుకుంటాను కానీ నా దగ్గర అయితే అప్పటికప్పుడు చీరలు అయితే ఉండవన్నమాట. చాలా బాధగా అనిపించేది, అయ్యో అనిపించేది. కానీ ఈసారి అయితే చీరలు ఉన్నాయండి. అమ్మవారికి అయితే ఇలా చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, తాంబూలం అన్నీ పెట్టుకొని పూజ చేసుకోవటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్నంతలో ఇలా పూజ అయితే చేసుకున్నానండి. నేనైతే అమ్మవారికి నెక్స్ట్ వారం కుదిరినా కుదరకపోయినా ఇంకా ఇబ్బంది ఉండదులే అన్నట్టుగా ఈ వారమే ఇలా చీర అయితే పెట్టుకున్నాను అనమాట. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా పూజ చేసుకోవటము. ప్రసాదం వచ్చేసి వడలు అలాగే పులిహోర అయితే చేశానండి. ఇంకా ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి తెచ్చామన్నమాట. అరటి పండ్లు అలాగే బత్తాయి, యాపిల్స్ అనమాట. ఇవైతే పెట్టాను. నాకు పెద్దగా పూజలో మంత్రాలు ఇవేమీ రావండి. నాకు తెలిసినంతలో నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకొని పూజ అయితే చేస్తానన్నమాట. నేను నిజానికి చేసే ప్రతి పనిలోనూ అంతా దేవుడి దయ అని అనుకుంటానండి. ప్రయత్నిస్తాను. మన ప్రయత్నం లేకుండా అంతా దేవుడా నువ్వే దిక్కు అనేలాగైతే కాదు. కానీ నా ప్రయత్నం నేను చేస్తూ దేవుడి దయ దేవుడు చూస్తుంటాడు కదా! మనం మంచి చేసినా చెడు చేసినా దేవుడికైతే తెలుస్తుంది అలా అనుకుంటానన్నమాట నేను వచ్చేసి. ఇది ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి నీళ్ళల్లో మునిగిపోతూ ఉంటారు కదండి. మునిగిపోతున్నప్పుడు ఒక అతను షిప్లో మామూలుగా పడవలో వచ్చి కాపాడుతాను రాండి మిమ్మల్ని నేను కాపాడుతానంటే, లేదు నన్ను దేవుడు కాపాడుతాడు, నేను దేవుడు వచ్చినప్పుడే వస్తానని అయితే చెప్తే ఆయన వెళ్ళిపోతాడనమాట బతిమలాడి. తర్వాత ఇంకొకళ్ళు వచ్చి అలానే అడిగితే అలా చెప్పినప్పుడు కూడా లేదు నన్ను దేవుడు కాపాడుతాడు, దేవుడు వచ్చినప్పుడే నేను బయటకు వస్తానని అయితే అంటారనమాట. తర్వాత అట్లాగా ముగ్గురు నలుగురు వచ్చినా కానీ వెళ్ళలేదన్నమాట. సహాయం చేయటానికి వచ్చినా వెళ్ళలేదు, దేవుడు వస్తాడు దేవుడే కాపాడుతాడని. తర్వాత వచ్చేసి మునిగిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు కదా! అప్పుడు దేవుని మీద గొడవ పడతాడనమాట. నువ్వు నన్ను కాపాడటానికి వస్తావనుకున్నాను, ఎందుకు రాలేదు అని. అలా అడిగినప్పుడు, పిచ్చోడా, ఫస్ట్ వచ్చింది నేనే, సెకండ్ వచ్చింది నేనే, ఇలా నిన్ను కాపాడటానికి కాపాడుతాను రా, నిన్ను కాపాడుతాను రా అని ప్రతిసారి వచ్చి అడిగింది నేనే. నేను నా రూపంలో వచ్చి అడగను, మనిషి రూపంలోనే వచ్చి అడుగుతాను. ఆపదలో ఉన్నప్పుడు మనిషి రూపంలో వచ్చి మీకు నేను సాయం చేస్తాను, నువ్వే చేతులారా కాదనుకున్నావు అని అయితే చెప్తారనమాట. అలా ఉంటుందండి. ఏదైనా సరే మన ప్రయత్నం మనం చేయాలి, తర్వాత దేవుడి మీద భారం వేయాలి. అలాగే దేవుడే వచ్చి నాకు సాయం చేయాలని కూర్చోకూడదనమాట. మన ప్రయత్నం మనం చేయాలి. మనకి దేవుడు దారి చూపిస్తాడనమాట. ఆ దారిలో రాళ్ళున్నా, రప్పలున్నా, ముళ్ళున్నా అన్నీ సరి చేసుకుంటూ మనమే వెళ్ళాలి. దేవుడు దారి మాత్రమే చూపించగలడు. అందులో ఉన్న రాళ్ళు రప్పలు అన్నీ తీసేసుకుంటూ ఏరుకుంటూ దారిని సదరం చేసుకుంటూ మనమే లైఫ్లో ముందుకెళ్ళాలన్నమాట. ఏదో నాకు అనిపించింది అయితే చెప్పానండి, తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు, ఓకేనా? నేను ఇంకా బట్టలు ఆరేసేసిన తర్వాత గుడికైతే వెళ్తున్నానండి. ఇంకా మా ఫ్రెండ్ అయితే వచ్చిందనమాట, వెళ్దాం రా అని. ఇంకా వెళ్తున్నాను. గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి నేను పూలు, అలాగే అరటి పండ్లు, తమలపాకులు ఇవైతే తీసుకున్నాను అనమాట. తర్వాత ఇదిగో నేను గుడి లోపలికి వచ్చేసాక అమ్మవారి దగ్గర ఇలా నిమ్మకాయల దీపాలు అయితే వెలిగించానండి. ఇలా నిమ్మకాయల దీపాలు వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. చక్కగా పూజ అంతా అయిపోయాక నేను ఒక వీడియో క్లిప్ అయితే తీసానమాట. పూజ చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు. నాకెందుకు పూజ చేసేటప్పుడు వీడియో ఇట్లాంటి ఆలోచన రాదనమాట. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్దాం అనుకున్నప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడు కూడా అదే జరిగిందనమాట. మేమైతే పూజ అయిపోయిన తర్వాత చాలాసేపే కూర్చున్నామండి గుడి లోపల. ఫస్ట్ అయితే నిమ్మకాయ దీపాలు అయితే ఇలా వెలిగించేసాను. తర్వాత గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా పసుపు కుంకుమ అయితే పెడుతున్నారండి. నేను కూడా గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ పసుపు కుంకుమ అయితే పెట్టానమాట. చక్కగా కొంచెం సేపు అయితే గుడి దగ్గర కూర్చున్నామండి. ఇంకా ఇంటికి వెళ్ళినా కానీ ఏం చేస్తాంలే, గుడిలోనే ప్రశాంతంగా ఉంటుంది కదా అన్నట్టుగా ఇంకా కాసేపు అయితే కూర్చున్నామన్నమాట. 10:30కి అయితే మేము వచ్చామండి గుడి దగ్గరికి. నిమ్మకాయ దీపాలు 10:30 10 దాటిన తర్వాత వెలిగిస్తే మంచిదంట. అందుకే మేము ఇంకా 10 దాటిన తర్వాత వచ్చేస్తున్నాం అనమాట. చక్కగా అమ్మవారి దగ్గర పాదాల దగ్గర ఒక పువ్వు అయితే తీసుకొని నేనైతే పెట్టుకున్నానండి. ఇంకా చూడండి చక్కగా అయితే ఇక్కడ కూర్చున్నామన్నమాట. ఈరోజైతే ఒక విచిత్రం జరిగిందండి. నేను కూర్చున్నాక ఒక ఆమె అయితే వాళ్ళ బాబుని తీసుకొచ్చి నాకు ఇచ్చిందనమాట. కొంచెం సేపు కూర్చోబెట్టుకోవా, నేను పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని వస్తానని. సరే అని తీసుకున్నాను. నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో పిల్లల్ని ఎత్తుకోవాలనిపిస్తుంది, చిన్న చిన్న పిల్లల్ని. ఈరోజు అనుకోకుండా ఆమె ఇచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తర్వాత మేమైతే బయలుదేరామండి. ఇంక ఇంటికైతే వెళ్దామని వస్తుంటే ఇక్కడైతే జామకాయలు ఉన్నాయి అన్నమాట. జామకాయలు అలాగే డ్రాగన్ ఫ్రూట్ ఇంకా దానిమ్మకాయలు ఉన్నాయండి. ఇక్కడైతే మేము జామకాయలు అయితే తీసుకుంటున్నాను.
చూడండి, కిలో వచ్చేసి 50 రూపాయలు అంటండి. ఊరు దగ్గర ఉంటే చెట్లకి, మా చెట్లకి జామకాయలు ఉంటాయి అన్నమాట. చక్కగా జామకాయలు కోసుకొని తినేవాళ్ళము. ఇక్కడేమో కిలో 50 రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది. ఇక మంచి మంచిగా అయితే ఏరుతున్నాను అనమాట. నాకు అన్నీ అయితే పచ్చిగానే కనిపిస్తున్నాయి, దోరగా పండిన కాయలు అయితే ఏం కనిపించట్లేదు. సర్లే అని ఏరి ఒక కిలో అయితే తీసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరామన్నమాట. చూడండి, ఇంక ఇంటికైతే వచ్చేసానండి చక్కగా. నేను ఇంటికి వచ్చేసరికి టైం వచ్చేసి 12 అయిందండి. ఇంకా ఆకలి అవుతుందన్నమాట. నేనైతే ఇప్పటి వరకు ఏం తినలేదు, తినాలి. ఇగో జామకాయలు అయితే పక్కన పెట్టేస్తున్నానండి. నేను గుడికి వెళ్ళేటప్పుడు ఇదిగో ఈ బొట్టు అయితే తీసుకెళ్తానమాట. పూజ సామాన్లన్నీ ఇందులో పెట్టుకుంటాను. మొన్న ఇది తీసుకున్నానండి మార్కెట్కి వెళ్ళినప్పుడు. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే ఇంకా బియ్యపు పిండి, అలాగే ఒత్తులు, ఇవన్నీ అయితే ఇందులో పెట్టుకొని తీసుకెళ్ళామంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ మూతలు ఉంటాయి కాబట్టి పడిపోతాయి అన్న భయం, టెన్షన్ కూడా ఉండదన్నమాట. బాగుంది కదా, చిన్నగా 10 రూపీసో 20 రూపీసో పడ్డదండి అంతే. బాగుందని తీసుకున్నాను. ఇంకా అవైతే పక్కన పెట్టేశానండి. ఇంకా తిందాము ఫస్ట్ అని అయితే అనుకొని తింటున్నాను అనమాట. చట్నీ అయితే వేసి అలానే ఉంచేసానండి. పొద్దున గిన్నెలో కూడా పెట్టలేదు హడావుడిగా. ఇప్పుడైతే చట్నీ అంతా ఒక గిన్నెలోకి అయితే వేసానండి. కొంచెం చట్నీ ఎక్కువ వేసాను. ఇంకా గిన్నెలో వేసి చట్నీ అయితే కొంచెం ప్లేట్లో పెట్టుకున్నానండి. గారెలు అలాగే పులిహోర, అప్పడాలు వేయించాను అనమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేడిగా ఉందని ఇంకా అవన్నీ పెట్టుకొని తింటున్నాను. ఇంకా నేను తర్వాత vlog అయితే షూట్ చేయలేదండి. ఇవాళ కూడా నేను తినేసరికి 12 అవుతుందన్నమాట. చూసారు కదా, నా రెండో శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా జరిగిందండి. ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఈసారి నాకు ఈ వారము. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంకింతే అండి. నేనైతే ఇంకెక్కువ షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఫోన్లో అయితే ఛార్జింగ్ లేదు, అందుకని ఫోన్కి ఛార్జింగ్ పెట్టి తినేసిన తర్వాత నేను మిగతా పనులు అయితే చేసుకున్నాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.